5,500 నుంచి 2,000 ఫసక్ అయిపోయింది. ఉద్యోగం చేస్తూ చాలా రోజులు ఉండిపోతే మాత్రం చాలామంది స్టోరీ ఇదేనండి. ఎందుకంటే ఉద్యోగం చేస్తే
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో చాలా రోజులు అయింది కదా ఇలా హెల్త్ విషయాలు, వెల్త్ విషయాలు, ఇలా చాలా విషయాలు అయితే చెప్పుకుంటూ వస్తున్నాం కదా. సో ఈ రోజు అయితే మీ అందరికీ చాలా ఇష్టమైన టాపిక్, నన్ను చాలామంది అడుగుతారు. సో UK life style ఎలా ఉంటుంది, శాలరీస్ ఎలా ఉంటాయి, ఎంత శాలరీ వస్తే ఎంత మిగులుతుంది, అసలు ఇవన్నీ క్వశ్చన్స్ చాలామంది అడుగుతారు. మేము 3 years back cost of living in UK అని పెట్టామన్నమాట. చాలా వైరల్ వెళ్ళింది అది, మోర్ దెన్ మిలియన్ అనమాట. చాలామంది చాలా కరెక్ట్గా చెప్పారు అని చెప్పారు. సో ఈ రోజు కూడా ఒక శాలరీ బేస్ పాయింట్ కింద తీసుకొని, అంటే 1 కోటి రూపాయల శాలరీ వస్తే మన ఖర్చులు పోగా మనకి ఎంత సేవింగ్స్ మిగులుతుంది అని మీకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. వీడియో లాస్ట్ వరకు చూస్తే చాలామందికి అవగాహన వస్తుంది.
దాదాపు ఒక 3 ఏళ్ల క్రితం నేను ఇలాగే కూర్చొని మొత్తం కాస్ట్ ఆఫ్ లివింగ్ గురించి చెప్పానమాట. ఈరోజు ఆల్రెడీ సంధ్య చెప్పింది కదండి, 1 కోటి రూపాయల శాలరీ వస్తే అసలు మనకి ఎంత మిగులుతుంది అనేది క్లియర్గా చెప్తాను స్ట్రైట్గా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం శాలరీ గురించి మాట్లాడుకుందామండి. శాలరీ వచ్చిన తర్వాత అసలు ట్యాక్స్లు ఎలా ఉంటాయి, అసలు మన కట్టింగ్స్ ఎలా ఉంటాయి ఇక్కడ అనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కోటి రూపాయల శాలరీ వచ్చిందనుకోండి, ఇక్కడ ట్యాక్స్ బ్యాండ్స్ అని ఉంటాయన్నమాట. పర్సనల్ అలవెన్స్ అని ఉంటుంది. ఫస్ట్ 12,000 వరకు, నేను కరెక్ట్ నెంబర్ ఇక్కడ ఇస్తాను, నేను చూచాయిగా చెప్తున్నాను. ఫస్ట్ 12,000 వరకు మనకి ట్యాక్స్ ఉండదు, 0% ట్యాక్స్ అనమాట. దాని తర్వాత 50,000 వరకు 20% ట్యాక్స్ ఉంటుంది. దాని తర్వాత మనకి 1,25,000 పౌండ్ల వరకు, అంటే 1,25,00,000 వరకు యాన్యువల్ శాలరీ ఉంటే మనకి 40% ట్యాక్స్ అనమాట. ఆ తర్వాత వచ్చిన శాలరీ మీద 45% ట్యాక్స్ అండి. దీంతో అయిపోలేదు. దీని తర్వాత మాకు ఇక్కడ నేషనల్ ఇన్సూరెన్స్ అని ఉంటుంది, అది కూడా యాడ్ అవుతుంది అనమాట. అది చాలామంది లెక్కెట్టుకోరు ట్యాక్స్ అన్నప్పుడు. అదేంటంటే మనకి ఫస్ట్ పర్సనల్ అలవెన్స్ అని చెప్పాను కదండి, ఫస్ట్ 12,000 వరకు అక్కడైతే 0% అన్నాయండి. దాని తర్వాత 50,000 వరకు అయితే 6% అన్నాయి నేషనల్ ఇన్సూరెన్స్ పడుతుంది అనమాట. నేషనల్ ఇన్సూరెన్స్లో మనకి చాలా కవర్ అవుతాయండి, పెన్షన్ అని ఇలాగా. ఇక్కడ చాలామందికి తెలిస్తే హెల్త్ కేర్ కూడా ఇక్కడ ఫ్రీ అనమాట. మీకు ఒకసారి పర్మనెంట్ రెసిడెన్స్ వచ్చిన తర్వాత మీరు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. మీరు ఉద్యోగం చేసినా చేయకపోయినా మీరు ఇక్కడ ఉంటే చాలు, మీకు హెల్త్ కేర్ అనేది ఫ్రీ. సో దానికి కొంత వెళ్తుంది అనమాట. సో 50,000 వరకు అయితే 6%, 50,000 దాటిన తర్వాత అయితే నేషనల్ ఇన్సూరెన్స్ 2% పడుతుందండి. దాని తర్వాత ఇక్కడ ఏంటంటే మనకి స్టేట్ పెన్షన్ అని ఉంటుందండి. ఇందాక చెప్పాను కదా నేషనల్ ఇన్సూరెన్స్, ఆ కట్టింగ్స్ తీసుకొని మనకి ఏంటంటే ఒక మనకి రిటైర్మెంట్ ఏజ్ వచ్చిన తర్వాత ఆ స్టేట్ పెన్షన్ మనకి మెల్లగా ఇచ్చుకుంటూ వస్తాడనమాట. కానీ అది చాలా తక్కువ అండి. మహా అయితే ఒక 800-900 వస్తుంది. మరో అంటే ఫోర్కాస్ట్ చెప్తున్నాను, మేము అక్కడికి వెళ్ళేటప్పటికి మాకు నెల నెల ఒక 800 పౌండ్లు వస్తుంది. 800 పౌండ్లు అనేది చాలా తక్కువ. అందుకే ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఏం చేశారంటే ఒక 4-5 ఏళ్ళ క్రితం నుంచి ఏంటంటే మనకి వర్క్ ప్లేస్ పెన్షన్ అని పెట్టారనమాట. అంటే ఏంటంటే మన శాలరీ నుంచి మనం కొంచెం ఒక 5% మినిమం ఒకవేళ మనం సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే ఆ పెన్షన్లో ఒక 5% మన దగ్గర నుంచి వెళ్ళిపోద్ది అనమాట, కట్ అయిపోతుంది, గ్రాస్ నుంచి కట్ అవుతుందండి, గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత ఎంప్లాయర్ కూడా మ్యాచ్ చేస్తాడనమాట. Let's say మీకు 5% ఇస్తే ఎంప్లాయర్ ఖచ్చితంగా 3% మ్యాచ్ చేయాలి. కొంతమంది ఎంప్లాయర్స్ అయితే 4%, కొంతమంది అయితే 13% కూడా ఇస్తారు. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, 13% పెన్షన్ ఇస్తారంటే వాళ్ళ కంపెనీలో. సో పెద్ద పెద్ద కంపెనీస్ అయితే ఇస్తాయండి. అలాగే పెన్షన్ కూడా పార్ట్ శాలరీ మీద ఇవ్వచ్చు, లేదంటే ఫుల్ శాలరీ మీద ఇవ్వచ్చు. ఇప్పుడు మా కంపెనీ ఉందంటే ఫుల్ శాలరీ మీద ఇస్తుంది అనమాట. 5% అంటే 3% అంటే ఫుల్ శాలరీ మీద 8% పెన్షన్ పాట్లు వేసేస్తుంది నాకు ప్రతి నెల. ఓకే, సో అదండి, అది పెన్షన్. మీలో ఇక్కడికి వచ్చి చాలామంది కొత్తగా ఉన్న వాళ్ళు ఏంటంటే పెన్షన్లో ఆప్ట్ అవ్వరు, ఎందుకంటే నేను ఎక్కడ ఎన్నాళ్ళు ఉంటానో తెలియదు, నాకు ఇక్కడ ఉండాలని లేదు అని చెప్పేసి అవుతారు. బట్ అలా చేయకండి. దీనివల్ల మీకు 3 బెనిఫిట్స్ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు 5% కడుతున్నారు, ఎంప్లాయర్ మీకు ఒక 3% ఎక్స్ట్రా ఇస్తున్నాడు కదా, సో 8%. ఇది గ్రాస్ మీద పడడం వల్ల మనకేంటంటే ట్యాక్స్లో కూడా కొంచెం బెనిఫిట్ వస్తుందండి. అది కట్ చేసిన తర్వాత దాని మీద ట్యాక్స్ వేస్తాడు, అంటే మీకు పెన్షన్లో ఏదైతే తీస్తుందో దాని మీద ట్యాక్స్ పడదు కదా, సో అక్కడ కూడా మీకు ట్యాక్స్ సేవింగ్ వస్తుంది. సో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నోళ్ళు అయితే ఆర్ ఇక్కడికి వద్దాం అనుకున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి పెన్షన్ పాటు. సో చెప్పాను కదండి, శాలరీ let's say 1,00,000 వచ్చింది మనకి, అందులో ట్యాక్స్ పోతుంది, ఇన్కమ్ ట్యాక్స్ పోతుంది, దాని తర్వాత నేషనల్ ఇన్సూరెన్స్ కొంచెం కట్ చేస్తాడు, దాని తర్వాత మనం పెన్షన్లో సబ్స్క్రైబ్ అయితే పెన్షన్ కూడా కట్ అయిపోతుంది. ఇవన్నీ పోగా నెలకి 5,500 పౌండ్లు వస్తుందండి చేతికి, ఇవన్నీ మనం కట్ చేసుకోగా అంటే 5,50,000 వస్తుంది. కోటి రూపాయల శాలరీ అసలు ఏ కట్టింగ్స్ పోకుండా చేస్తే ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదండి, ఇంత నెంబర్ వస్తుంది అనమాట మనకి, అంత శాలరీ గ్రాస్ శాలరీ. అందులో కట్టింగ్స్ అన్నీ పోను మనకి నెలకి 5,500 వస్తుందండి, రైట్. ఇది మనకి నెట్ వచ్చే శాలరీ అనమాట ఆఫ్టర్ అన్ని కట్టింగ్స్ పోను. ఓకే, ఇప్పుడు అసలైన టాపిక్ అనమాట, ఖర్చులు. చేతికైతే అంత వచ్చింది కదండి, ఖర్చుల గురించి మాట్లాడుకుందాం. Let's say నేను ఎగ్జాంపుల్ కూడా ఎలా చెప్తానంటే, మీరు లండన్లో ఉంటున్నారా, లండన్ బయట ఉంటున్నారా, లండన్ దగ్గర ఇల్లు తీసుకున్నారా, రెంట్ తీసుకున్నారా, ఇవన్నీ కాదండి. మీరు let's say కోటి రూపాయల శాలరీ అంటే మీరు ఇల్లు కొంటే మీకు ఎంత రేంజ్లో ఇల్లు వస్తుంది, ఆ ఇంటికి ఎంత మార్ట్గేజ్ పడుతుంది అన్న దాన్ని బట్టి ఇస్తానమాట. సో దాన్ని బట్టి మీరు లెక్కెట్టుకోవచ్చు. Let's say మీకు కోటి రూపాయల శాలరీ అయితే మీకు 4.5 టైమ్స్ ఆ అమౌంట్ మీద మార్ట్గేజ్ ఇస్తాడనమాట. Let's say కోటి రూపాయలు అయితే 4.5 కోట్లకి మీరు ఇల్లు కొనుక్కోవచ్చు అనమాట. ఆ ఇల్లు కొనుక్కున్నప్పుడు కూడా 10% మీరు డిపాజిట్ పెట్టాలి, అంటే 45,000 మీరు డిపాజిట్ పెట్టాలి. మిగిలిన 4,05,00,000 మార్ట్గేజ్ ఇస్తాడనమాట. సో అంత మార్ట్గేజ్ కానీ మీకు వస్తే 4,05,00,000 కానీ మార్ట్గేజ్ మీకు వస్తే నెల నెల మీరు కట్టాల్సిన మార్ట్గేజ్ ఎంతో తెలుసా అండి, దగ్గర దగ్గర 2,000 పౌండ్లు. సో మీరు ఒక ఇల్లు కొనుక్కొని ఆ ఇంటికి మీరు మార్ట్గేజ్ కట్టాలంటే మంత్లీ మీకు ఇప్పుడున్న ఇంట్రెస్ట్ రేట్స్ ప్రకారం ఇప్పుడు 5% అలా ఉన్నాయండి, ఇంకా మాకు కొంచెం నయం, అమెరికాలో అయితే 7-8% ఉన్నాయంట. మీరు ఒకసారి కన్ఫర్మ్ చేయండి అది కరెక్టో కాదో. బట్ 5,000 అయితే మీరు ఖచ్చితంగా మీరైతే 2,000 మార్ట్గేజ్ కట్టాలండి నెల నెల. 5,500 నుంచి 2,000 ఫసక్ అయిపోయింది.
2000 మనకి వెళ్ళిపోతుంది. అలాగే మీరు రెంట్కి కానీ ఉంటే ఖచ్చితంగా మీరు లండన్లో ఉండాలంటే 2 బెడ్రూమ్ ఫ్లాట్ అయితే కావాలి కదా. మీరు పెళ్లి చేసుకుని మీకు ఫ్యామిలీ ఉంటే 2 బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి. అది కూడా రెంట్స్ ఇంచుమించు అలాగే ఉంటాయండి, ఓ 1700 నుంచి 2000 దాకా ఉంటాయి. సో రౌండ్ ఫిగర్ 2000 అనుకుందాం, సింపుల్గా ఉంటుంది కదా, ఈజీగా మనం చేసుకోవచ్చు. దాని తర్వాత నెక్స్ట్ వచ్చే ఖర్చులు ఏంటంటే హౌస్ హోల్డ్ బిల్స్ అనమాట. హౌస్ హోల్డ్ బిల్స్ కూడా ఇక్కడ ఏముంటాయో చెప్పేస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం ఇల్లు తీసుకుంటే, మీరు ఇల్లు తీసుకుంటే ఇంటి ఓనర్ అయినా సరే ఆర్ మీరు ఇల్లు రెంట్కి తీసుకున్నా సరే మీరు కట్టాల్సిన ట్యాక్స్ ఏంటంటే కౌన్సిల్ ట్యాక్స్ అనమాట. సింపుల్గా చెప్పాలంటే ఇంటి పన్ను అనుకోండి. బేసికల్గా ఇక్కడ కౌన్సిల్ అని ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ఒక మున్సిపాలిటీ అనొచ్చు, కార్పొరేషన్ అనొచ్చు, మేబీ అలాగే అనుకోండి, ఎనాలజీ తప్పై ఉండొచ్చు, బట్ సింపుల్గా మీకు అర్థం అవడానికి చెప్తాను. ఇక్కడ కౌన్సిల్ ఉన్న ఇళ్ళన్నీ ఇంటి సైజుని బట్టి, ఇంటికున్న బెడ్రూమ్స్ బట్టి డిఫరెంట్ బ్యాండ్స్లో ఉంటాయన్నమాట కౌన్సిల్ ట్యాక్స్. సో మీ బ్యాండ్ బట్టి మీకు ఎంత కౌన్సిల్ ట్యాక్స్ పడుతుందో చూసుకొని ఆ కౌన్సిల్ ట్యాక్స్ కట్టాలన్నమాట. మీరు ఇంటి ఓనర్ అయినా మీరు ఇల్లు రెంట్కి తీసుకున్నా మీరు కౌన్సిల్కి ఫోన్ చేసి మీ డీటెయిల్స్ ఇస్తే వాళ్ళు కౌన్సిల్ ట్యాక్స్ కట్టించుకుంటారు. సో let's say ఒక 4 బెడ్రూమ్ ఇల్లు అనుకోండి, చూచాయిగా ఒక రఫ్గా మనకి 200 పౌండ్ల దాకా కౌన్సిల్ ట్యాక్స్ పడుతుందండి. అది ఫస్ట్ ఖర్చు. ఓకే, మనకి నెక్స్ట్ వచ్చే ఖర్చు ఏంటంటే ఎలక్ట్రిసిటీ అండ్ గ్యాస్. ఎలక్ట్రిసిటీ మనకి సమ్మర్లో ఏసీలో అవి వేసుకోకపోతే కొంచెం తక్కువ పడుతుంది, కంపారిటివ్లీ కొంచెం తక్కువ పడుతుంది. ఎలక్ట్రిసిటీ అండ్ గ్యాస్ రెండు కలిపి చెప్తున్నాను. వింటర్స్లో మనకి ఇప్పుడు అండర్ ఫ్లోర్ హీటింగ్ ఉన్న హీటింగ్ వేసుకున్నా కొంచెం గ్యాస్ ఎక్కువ అవుతుంది, అలా బిల్స్ ఎక్కువ అవుతాయి అన్నమాట. సో యావరేజ్గా చూసుకుంటే మనకి నెల నెల ఎంత పడుతుందంటే గ్యాస్ అండ్ ఎలక్ట్రిసిటీకి 250 పౌండ్లు అండి. ఇందాక కౌన్సిల్ ట్యాక్స్ 200 పౌండ్లు, గ్యాస్ అండ్ ఎలక్ట్రిసిటీ 250 పౌండ్లు. మెయిన్ ఖర్చులు ఈ రెండేనండి. దాని తర్వాత వాటర్ ఖర్చు అనమాట. ఇక్కడ మనకి సూర్ వాటర్, మనకి ఫౌల్ వాటర్కి తర్వాత రన్నింగ్ వాటర్కి మనకి ఛార్జెస్ చేస్తారనమాట. చాలా వరకు ఒకే కంపెనీ ఉంటుంది, బట్ కొన్నిసార్లు రెండు డిఫరెంట్ కంపెనీస్ ఉండొచ్చు అనమాట. దానికి ఒక 50 పౌండ్లు వేసుకోండి. ఈ టైప్ ఆఫ్ ఇంటికి నెల నెల ఒక 50 పౌండ్లు మీకు వాటర్ ఛార్జెస్ పడతాయండి. ఫోర్త్ది ఇంటర్నెట్. ఇంటర్నెట్ మనం ఎలాగ ఫాస్ట్ ఇంటర్నెట్కి వెళ్తాం కాబట్టి వర్జిన్ ఇలాంటి సర్వీసెస్ చాలా ఉంటాయి, BTN ఇలాంటివన్నీ ఉంటాయి. సో ఇంటర్నెట్కి ఒక 25 పౌండ్లు వేసుకోండి. అలాగే మొబైల్ ఫోన్స్ ఉంటాయి కదా, మా ఇద్దరికి మొబైల్ ఫోన్స్ ఉంటాయి. మేమిద్దరం నెలకి ఎంత కడతామంటే ఓ 25 పౌండ్లు కడతామండి. అదొక బిల్. సో బిల్స్ అన్నీ కలిపి టోటల్ ఫిగర్ ఎంత అయింది చెక్ చేయండి. అది మీకు ఉంది కదా, ఇందాక మార్ట్గేజ్ ఏమో 2000 అయింది, ఇప్పుడు బిల్స్ అన్నిటికీ కలిపి ఎంత అయింది. నెక్స్ట్ ఖర్చు మీ కారు. ఇప్పుడు మాకు ఫ్యామిలీ ఉన్న తర్వాత మ్యాక్సిమం నేనే చెప్పేస్తానండి, సంధ్య ఎక్కువ పట్టించుకోదు ఫైనాన్సెస్ గురించి, అందుకే నేనే చెప్తున్నాను, తను అలా ఇంట్లో కూర్చుంటుందన్నమాట. బట్ ఏంటంటే నెక్స్ట్ ఖర్చు వచ్చేసి మనకి ఇల్లు ఉంటే నెక్స్ట్ ఏంటి, కారు ఉంటుంది కదా. కారుకి కూడా చాలా ఖర్చులు ఉంటాయండి ఇక్కడ. అవి ఏంటో కూడా చెప్తాను. కొన్ని మంత్లీ ఖర్చులు ఉంటాయి, కొన్ని యాన్యువల్ ఖర్చులు ఉంటాయి అన్నమాట. యాన్యువల్ ఖర్చులు ఇప్పుడు చెప్పను, మంత్లీ ఖర్చుల్లోనే కొన్ని చెప్తాను. కారు అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి, పెట్రోల్. పెట్రోలు let's say ఒక 100 పౌండ్లు వేసుకోండి. ఇది చాలా చిన్నగా చెప్తున్నాను నేను, 100 పౌండ్లు అనేది. ఓకే, పెట్రోల్ 100 పౌండ్లు. దాని తర్వాత మీరు కార్ ఈఎంఐ కొంతమందికి ఉండొచ్చు, కొంతమందికి ఉండకపోవచ్చు. ఎందుకంటే కొంతమంది కట్టేస్తారు, కొంతమంది కట్టరు. వద్దాం అనుకున్న వాళ్ళకి ఉపయోగపడాలని చేస్తున్నాను కాబట్టి కార్ ఈఎంఐ let's say సింపుల్గా ఒక 200 పౌండ్లు కట్టుకోండి, 200 పౌండ్లు వేసుకోండి.
Car insurance
car insurance annual ఖర్చులోకి వస్తుంది, ఆ తర్వాత చెప్తాను. సో ప్రస్తుతానికైతే కారు ఖర్చులు ఇవేనండి. దాని తర్వాత ఇంకో ఖర్చు చెప్తాను. చాలామంది మీలో ఇక్కడ లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోరండి, ఆ తప్పు మాత్రం చేయకండి. ఖచ్చితంగా మీకు ఒక 30 దాటినా, మీకు ఒక పిల్లలు ఉన్నా సరే ఖచ్చితంగా మీరు తీసుకోండి. మీ పార్ట్నర్ చేత కూడా లైఫ్ ఇన్సూరెన్స్ తీయించండి. ఇక్కడ మనకి మెడికల్ ఇన్సూరెన్స్ అక్కర్లేదు. అట్లా అన్లెస్ మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ట్రీట్ చేయించుకోవాలి, అక్కడ ఆపరేషన్స్ చేయించుకోవాలంటే మేబీ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కట్టుకోవచ్చు.
and corporate software companies అన్నిటిలో కూడా ప్రైవేట్ ఇన్సూరెన్స్ ఇస్తారండి ఆఫీసెస్లో. సో మనకి ఇది కాకపోయినా, NHS కాకపోయినా మీకు ఏమైనా అర్జెన్సీ ఉంది అంటే మీరు ఆఫీస్లో అప్లై చేసుకుంటే మీకు ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ వస్తుంది. మీరు అప్పుడు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు అనమాట. మోస్ట్లీ IT companies అన్నింటిలో ఉంటుంది అది.
సో హెల్త్ ఇన్సూరెన్స్ కావాలంటే మీ కంపెనీ వస్తుంది, కావాలంటే ప్రైవేట్గా కూడా తీసుకోవచ్చు. బట్ లైఫ్ ఇన్సూరెన్స్ మాత్రం పక్కా తీసుకోండి. కవర్ కూడా 1 మిలియన్ కవర్ ఉండేటట్టు చూసుకోండి. మీ మీద ఒక 1 మిలియన్, మీ పార్ట్నర్ మీద ఒక 1 మిలియన్ కవర్ ఉండేటట్టు చూసుకోండి. రేపు ఏం జరుగుతుందో తెలియదు, ఎవరికి ఏం జరుగుతుందో తెలియదు. మీరు యంగ్, మీరు చిన్న వయసులో ఉన్నప్పుడే మీరు ఇన్సూరెన్స్ తీసుకుంటే మీకు ప్రీమియం తక్కువ పడుతుందండి. అండ్ మీకు కాంప్లికేషన్స్ అవి కూడా చిన్న వయసులో ఉండవు కదా. ఇప్పుడు చాలామందికి ప్రీ డయాబెటీస్లు ఇవన్నీ వచ్చేస్తున్నాయి, తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, లైఫ్ స్టైల్ పరంగా ఇవన్నీ కూడా వస్తున్నాయి కదా. సో మీరు చిన్న వయసులో ఉన్నప్పుడే, మీరు యంగ్ కపుల్ అయితే ఖచ్చితంగా లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోండి. అది అడిషనల్ ఖర్చు అని మాత్రం అనుకోకండి. మీకు 1 మిలియన్ కవర్ తీసి పెట్టుకోండి, ఎందుకన్నా మంచిది. ఇంత దూరంలో ఉంటున్నాం, సో ఖచ్చితంగా లైఫ్ ఇన్సూరెన్స్ ఉండాలండి. సో లైఫ్ ఇన్సూరెన్స్కి ఇప్పుడు let's say రఫ్గా ఒక 85 పౌండ్లు వేస్తున్నానండి, పోన్లే ఈజీ ఫిగర్కే 90 పౌండ్స్ అనుకోండి లైఫ్ ఇన్సూరెన్స్కి. ఓకే, మీకు మార్ట్గేజ్ గురించి చెప్పాను, బిల్స్ గురించి చెప్పాను, కార్ గురించి చెప్పాను, తర్వాత లైఫ్ ఇన్సూరెన్స్ గురించి చెప్పాను. ఓకే, సమ్యాన్ ఇక్కడ మేము వీడియో చేస్తుంటే వచ్చాడు. తను కూడా మంచి వ్లాగర్ అండి. నిన్న ఎందుకో వాడొక చిన్నది చేస్తున్నాడు అనమాట, DIY. అది నేను జస్ట్ కెమెరా పెట్టినాను అన్నాడు. పెడితే hi, this is Samyan, I'm going to show you how to make DIY stuff with this paper అని చెప్పి స్టార్ట్ చేశాడు. నాకు పిచ్చెక్కేసింది అసలు, ఈడెప్పుడు నేర్చుకుంటున్నాడు. ఇంకోటి ఏంటంటే నాకు తెలియని విషయం ఏంటంటే, వీడి ఫ్రెండ్స్ వస్తే మా అమ్మ is a blogger, YouTube blogger, she has a YouTube channel అని చెప్తాడు. మాకు షాక్, ఇలాంటి షాక్లు వస్తున్నాడు అనమాట ఈ మధ్య పడి. బట్ ఎనీవేస్ మాకైతే అసలు ఇంకా ఆనందం పొంగిపోతుంటుంది అనమాట అలా చెప్తూ ఉంటే. వాడే చూపించేస్తుంటాడు ఛానల్స్, టీవీలో చూపించేస్తుంటాడు అనమాట అందరికీ, ఫ్రెండ్స్ అందరికీ. బట్ ఎనీవేస్ మీకు అన్నీ చెప్పాను కదండి, ఇన్సూరెన్స్ చెప్పాను, ఇవన్నీ చెప్పేశాను. దాని తర్వాత let's say transportation, మీరు చాలామందికి ఇక్కడ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి సెంట్రల్ లండన్లోనే జాబ్ ఉంటుంది కాబట్టి మీరు కమ్యూట్ చేయాలి. సో మీరు దానికి ట్రైన్ అయితే ట్రైన్, మెట్రో అయితే ట్రైన్ మెట్రో, బస్ అయితే బస్సు. రఫ్గా మీరు అవుట్ సైడ్ లండన్ ఉంటే మీకు కొంచెం ఎక్కువ ఉంటుంది. అవుట్ సైడ్ లండన్ కాకుండా లండన్లో ఉంటే కొంచెం తక్కువ పడుతుంది అనమాట మెట్రోకి are TfL tube అంటారు ఇక్కడ దానికి. బట్ ఏంటంటే ఇప్పుడు కోవిడ్ టైం కాబట్టి చాలామంది తక్కువ వెళ్తున్నారండి ఆఫీస్కి. ఇప్పుడు నేనైతే ఒక రోజు వెళ్తాను ఆఫీస్కి, మిగతాదంతా వర్క్ ఫ్రమ్ హోమే. సంధ్య అయితే అసలు మొత్తం వర్క్ ఫ్రమ్ హోమే. నా ఫ్రెండ్ ఒక ఆయన ఉంటాడు, ఆయన 3 రోజులు వెళ్తాడు, మిగతా వాళ్ళు 5 రోజులు వెళ్ళొచ్చు, ఇలా ఎవరిని బట్టి. సో అది కూడా మీరు వేరియంగా వేసుకోవచ్చు అనమాట. ఒక 200 నుంచి 500 దాకా మీకు ట్రాన్స్పోర్టేషన్కి అవుతుంది. Are let's say ఇది సింపుల్గా చెప్తున్నానండి, కొంచెం ఎక్కువ వేసాను నేను. Let's say 200 నుంచి 500 అనుకోండి. మొత్తానికైతే ఇన్ని ఖర్చులు అయినాయి కదా. దాని తర్వాత యాన్యువల్ ఖర్చులు చెప్తాను. యాన్యువల్ ఖర్చులు ఏంటంటే మెయిన్లీ మీరు ఇల్లు తీసుకుంటే మీకు ఖర్చు ఉంటుందండి. Let's say మీరు ఇంత ఇల్లు తీసుకున్నారంటే హోమ్ ఇన్సూరెన్స్ కట్టాలి కదా. హోమ్ ఇన్సూరెన్స్ యాన్యువల్గా ఏంటంటే ఒక 200 పౌండ్లు ఉంటుందండి హోమ్ ఇన్సూరెన్స్, అదొక ఖర్చు. దాని తర్వాత MOT అంటారు కార్కి. కారు 3 ఏళ్ల తర్వాత కొత్త కారు ఓ 3 ఏళ్ళ తర్వాత వాడిన తర్వాత ఇక్కడ MOT అంటే సేఫ్టీ టెస్ట్లు అన్నీ చేస్తాడనమాట, అది కూడా చేయించాలి. దానికి ఒక 50 పౌండ్లు వేసుకోండి, ఇది యాన్యువల్ ఖర్చు. తర్వాత కార్ సర్వీసింగ్ చేయించాలి ప్రతి సంవత్సరం, దానికి ఒక 250 పౌండ్లు వేసుకోండి. ఓకే, ఇవన్నీ కలిపి యాన్యువల్ ఖర్చులు ఉంటాయి కదా, అది మంత్లీ ఒక 81 పౌండ్లు అవుతుందండి. అన్నీ చెప్పేస్తున్నాను కానీ అసలు మర్చిపోయాను, ఫుడ్. ఫుడ్కి ఇక్కడ చాలామంది మనం ఏమనుకుంటాం అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ బయటకు వచ్చిన వాళ్ళందరూ సేవ్ చేసేద్దాం అనుకుంటారు. ఎందులోనూ సేవ్ చేయలేరు, జస్ట్ ఫుడ్లో అయితే సేవ్ చేయగలమని చెప్పేసి చాలా కష్టపడి పాపం సేవ్ చేస్తుంటారు. బట్ ఫుడ్ వరకు అయితే ఖచ్చితంగా ఇప్పుడున్న రేట్స్కి అయితే ఇదివరకు అయితే చాలా తక్కువ ఉండేవండి రేట్స్. మేము చూసాం మా కళ్ళారా, అంటే కోవిడ్కి ముందు చాలా let's say 3 పౌండ్లు ఉన్న కూరగాయ కేజీ ఒక 5-6 7 పౌండ్లు అయిపోయింది. పాలు, పెరుగు, గుడ్లు, ఫిష్, చికెన్ అన్నీ మొత్తం పెరిగిపోయినాయి అనమాట.
చెప్పేది ఏంటి అంటే మీరు ఫుడ్లో మిగిల్చేది పెద్దగా ఏమి ఉండదండి. మీరు మహా సేవ్ చేస్తే ఒక 10,000 సేవ్ చేయొచ్చేమో ఫుడ్లో. దానికోసం అంత కష్టపడక్కర్లేదు మనం. మేము ఎందుకంటే ఫుడ్ ఎప్పుడు లిబరల్గా అన్నీ మంచిగా జనరస్గా బయట తింటాం, ఇంట్లో తింటాం. యావరేజ్గా నేనే మెయింటైన్ చేస్తాను కాబట్టి ఫుడ్ ఖర్చులు నాకు తెలిసింది ఏంటి అంటే ఎవ్రీ మంత్ మీకు ఒక 50,000 ఉండాలి.
ఒక డిఫరెన్స్ ఏంటంటే ఈ మధ్యకాలంలో ఇదివరకు మేము బయట కొంచెం ఎక్కువ తినేవాళ్ళం, ఇప్పుడు బయట తినడం మానేసి ఆర్గానిక్ సైడ్ ఎక్కువ అటు వెళ్ళిపోతున్నాం అనమాట. మంచి మంచి ఆర్గానిక్ ఫుడ్ అంతా తీసుకుంటున్నాం. తర్వాత బయట తిన్నా సరే మంచి మంచి రెస్టారెంట్స్లో చూసుకొని అప్పుడప్పుడు తింటామండి. మేము మొత్తం మానేసామని చెప్పను, అప్పుడప్పుడైతే తింటాం. అలాగే సమయానికి విటమిన్స్, మాకు కూడా కొన్ని విటమిన్స్, విటమిన్ డి ఇవన్నీ ఖచ్చితంగా చేసుకోవాలి.
ఎగ్స్
ఓయా, ఇంకొకటి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత హెల్త్ పరంగా మీరు ఎలా కేర్ తీసుకోవాలనేది ఒక వీడియో కావాలంటే మీరు చెప్పండి, ఖచ్చితంగా మేము ఇద్దరం కూర్చొని ఆ వీడియో అయితే చేస్తాం. కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి డీటెయిల్డ్గా అసలు మీరు ఎక్కడికి వచ్చిన తర్వాత డే 1 నుంచి మీ హెల్త్ ఎలా చూసుకోవాలి, NHS దగ్గర మీరు.
యూజువల్గా ఏంటంటే కోల్డ్ కంట్రీస్లో కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలన్నమాట, కొన్ని సప్లిమెంట్స్ తీసుకోవాలి, అవి ఖచ్చితంగా నెసెసరీ అనమాట. సో ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీకు కావాలంటే ఫ్యూచర్ వీడియోస్లో చెప్తాంలేండి.
సో ఫుడ్ ఖర్చు అయితే 500 అని చెప్పాం కదండి, అది అయిపోయింది.
తర్వాత పర్సనల్ అనుకోండి, పర్సనల్ ఖర్చులు కూడా నేను ఇందులోనే వేసేస్తున్నాను. చాలా వరకు 500 కవర్ అయిపోతుంది. మీకు ఒకవేళ అటు ఇటు వేసుకోండి, 200 వేసుకోండి అటు ఇటు.
కోవిడ్కి ముందు చెప్పాను కదా నేను 3 years back, అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్సెస్ వచ్చాయండి. ఇంటి మార్టిగేజ్ రేట్లలో డిఫరెన్సెస్, ఫుడ్ విషయంలో డిఫరెన్సెస్, ఆఫీసులకి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ అది డిఫరెన్సెస్ అన్నిట్లో పెరిగాయి అన్నమాట. ఒక్క రకంగా కాదు, అన్ని రకంగా పెరిగి మనకి ఇప్పుడు సేవింగ్స్ అయితే చాలా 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 తక్కువ. అంటే కోటి రూపాయలు అంటే ఇండియాలో బిగ్ అమౌంట్ కదా, అది మనకి ఒక సంవత్సరానికి సంపాదిస్తున్నా సరే చాలా చాలా తక్కువ మిగులుతున్నాయి అన్నమాట. అందుకు ఖచ్చితంగా ఇద్దరం వర్క్ చేస్తే ఇల్లు హ్యాపీగా వెళ్తుంది, అంతేగాని పెద్ద సేవింగ్స్ ఏమి ఉండవు. ఇప్పుడు చైతన్య ఫిగర్ చెప్తాడు, మీరు అందరూ ఖచ్చితంగా షాక్ అవుతారని నేను అనుకుంటున్నాను.
సో ఇప్పుడు ఫైనల్గా చెప్పేస్తున్నానండి, కోటి రూపాయలు జీతం ఉండి మీరు ఒక్కలే సంపాదన ఉంటే మీకు నెలకు మిగిలేది, నేను రఫ్గా చెప్తున్నానండి, నెలకు మిగిలేది దగ్గర దగ్గర 2000 పౌండ్లు, అంటే 2 లక్షలు అండి. అంటే సంవత్సరానికి ఒక 25 లక్షలు, ఒక 24 లక్షలు అనుకోండి, అంతే మిగులుతుంది. మీరు ఎంత మిగిల్చుకుందామన్నా సరే ఇందులో ఇంకా ఇంకా ఎక్కువ అవుతాయి కానీ తక్కువ అవ్వండి. ఎందుకంటే పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి చాలా ఖర్చులు ఉంటాయి. ఇప్పుడు సమయానికి స్విమ్మింగ్ క్లాస్ ఉంటుంది, తర్వాత కొన్ని క్లాసెస్ ఉంటాయి, యా ఇంకా చాలా ఉంటాయండి.
డైపర్స్, పిల్లల ఫుడ్, చంటి పిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు.
పిల్లలు పుడితే మాత్రం, చంటి పిల్లలు ఉంటే మాత్రం ఖర్చులు ఇంకొక రేంజ్లో ఉంటాయి. ఈ ఫుడ్ అండ్ పర్సనల్ ఖర్చులు చాలా పెరుగుతాయి. సో అన్ని యావరేజ్గా చెప్తున్నానండి. సో 2000 అయితే మీకు నెల నెల మిగులుతుందండి. మీరు ఇక్కడ ఉందాం అనుకుంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక శాలరీ అయితే మీకు let's say కొంతమంది ఏమో నాకు అన్న 60K package వస్తుంది, అది కరెక్ట్ రావచ్చా, 80K package వస్తుంది రావచ్చా అని చెప్పి అడుగుతున్నారు. సో మీరు అందరూ ఈ లెక్కలు బట్టి మీరు చూసుకోండి, ఇంచుమించు ఇలాగే ఉంటాయండి లెక్కలు, దాన్ని బట్టి మీకు ఎంత మిగులుతుందో చూసుకోండి. మీ పార్ట్నర్ కూడా ఇక్కడ వర్క్ చేసేటట్టయితే, మీ ఇద్దరు వర్క్ చేసుకునేటట్టయితే ఖచ్చితంగా రండి, మీకు కొంచెం కంపారిటివ్లీ డబ్బులు బాగానే మిగులుతాయి. మీ పార్ట్నర్ కూడా మంచి ప్యాకేజ్ ఉంటే. ఉద్యోగం చేస్తూ చాలా రోజులు ఉండిపోతే మాత్రం చాలామంది స్టోరీ ఇదేనండి. ఎందుకంటే ఉద్యోగం చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్యాక్స్ సోర్స్లోనే కట్ అయిపోతుంది కాబట్టి చాలా ట్యాక్స్ వెళ్ళిపోతుందండి. సో మనకి మిగిలేది తక్కువ ఉంటుంది అనమాట. అలా కాకుండా నెక్స్ట్ ఇప్పుడు ఒక రేంజ్కి వచ్చిన తర్వాత, ఓ 35 ఎంత వచ్చిన తర్వాత నేను ఇల్లు కొన్నాను, నెక్స్ట్ నాకున్న ఆప్షన్స్ ఏంటి, అసలు ఎన్ఆర్ఎస్కి కూడా ఉన్న ఆప్షన్స్ ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను, అది కూడా చూడండి. మీరు కూడా కావాలంటే చెప్పండి, అసలు బిజినెస్ అయితే బిజినెస్లో ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి, మీరు ఇండెక్స్ ఫండ్స్లో పెడతానంటే ఇండెక్స్ ఫండ్స్లో ఎలాంటి ఆప్షన్స్ ఉంటాయి, బై టు let properties కొందాం అనుకుంటే అందులో ఎలాంటి ఆప్షన్స్ ఉంటాయి, పెట్రోల్ బంక్స్ తీసుకుందాం అంటే అందులో ఆప్షన్స్ ఉంటాయి. ఇలా చాలా ఉన్నాయండి. చాలా వరకు చాలామంది చేస్తారు, అంటే ఉద్యోగం చేస్తూ చాలామంది సైడ్ హసల్ చేసుకుంటారు, కొంతమంది అవే చేసుకుంటూ జీవితంలో చాలా పైకి ఎదిగిన వాళ్ళు ఉన్నారు, బిజినెస్ చేసుకుంటూ ఉద్యోగాల్లో సంపాదించిన దానికన్నా చాలా ఎక్కువ సంపాదించిన వాళ్ళు ఉన్నారు. అండ్ బిజినెస్లో ఇంకో బెస్ట్ థింగ్ ఏంటంటే మీకు బేసిక్ రేట్ ఒక 2,50,000 వరకు ఎంతో మీరు సంపాదిస్తే మీకు ట్యాక్స్ వచ్చేసి, అంటే మీరు కాదు మీ కంపెనీకి ట్యాక్స్ వచ్చేసి 19% అండి, అంతే. ఇది నేను సబ్జెక్ట్ టు కరెక్షన్, దాని గురించి మళ్ళీ చెప్తాను. బట్ ట్యాక్స్లు అయితే తక్కువ పడుతుందండి. అండ్ మీరు సెల్ఫ్ ఎంప్లాయిడ్ అంటే మీకు చాలా వేస్లో మీరు ట్యాక్స్ సేవ్ చేసుకోవచ్చు. ట్యాక్స్ విషయం వచ్చింది కాబట్టి ఇంకోటి చెప్తాను, ఇది కొంచెం అవుట్ ఆఫ్ టాపిక్, బట్ ఏంటంటే ఇక్కడ మనకి ఫారెన్లో ఉన్న వాళ్ళకి ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అని ఉంటుందండి. అంటే మీరు మీ ఎస్టేట్ని మీరు ఎంతో కొంత సంపాదిస్తారు కదా మీ జీవితకాలం, మీ జీవితకాలంలో సంపాదించింది మీ పిల్లలకి ఇవ్వాలంటే ఒక లిమిట్ ఉంటుందండి. Let's say ఒక ఇల్లు మీ ఇద్దరి పేరు మీద ఉందనుకోండి, 1 మిలియన్ వరకు మీరు ఫ్రీగా ఇవ్వచ్చు అనమాట. దాని తర్వాత ఎంతైతే ఉందో దాని మీద 40% ట్యాక్స్ కట్టాలి వాళ్ళు. ఒకే ఒకటి ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఏంటంటే మీ పెన్షన్ పాటు. మీకు ఒక పెన్షన్ అలాగో సేవ్ చేసుకుంటారు కదా, ఆ పెన్షన్ పాటు మీరు ట్యాక్స్ ఎగ్జంప్షన్లో ఇవ్వచ్చు అనమాట వాళ్ళకి. సో అందుకే చాలామంది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీస్లో పెట్టుకుంటారనమాట. బట్ ఎనీవేస్, దీని గురించి ఇవంతా మీకు ఒక చిన్న ట్రైలర్ ఇస్తున్నానండి. దీని గురించి కావాలంటే నెక్స్ట్ వీడియోలో నేను ఖచ్చితంగా మీకు ఈ విషయాలన్నీ షేర్ చేసుకుంటాను. కింద కమెంట్స్లో మాత్రం ఖచ్చితంగా చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.